స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. Praise Jesus, hallelujah.
రిమన
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
మహిమ స్వరూపుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
Love you, Holy Spirit. Welcome, Holy Spirit.
స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పూజార్హుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. Thank you, Jesus. Hallelujah. Glory Jesus. Hallelujah. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన జీవముగల పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనకై చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. మంచిది, ఇంతవరకు ప్రభు సన్నిధిలో ప్రభుని స్తుతించి కనపరిచి ఉన్నాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, ప్రియ దేవుని బిడ్డలారా, 13వ అధ్యాయము, 13వ అధ్యాయము 14వ వచన భాగాన్ని మనం ఒకసారి చదువుకుందాం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 13వ అధ్యాయము 14వ వాక్యం.
దేవుని మందసము
దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తు అంతటిని ఆశీర్వదించెను.
ఓబేదెదోము ఇంట్లో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని
ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, స్తోత్రం. దయగల రాజా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖనమును దీవించి మా కొరకు విరిచి వడ్డించమని, ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను బలపరిచి ఆశీర్వదించమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్య భాగములో మనము గమనించినప్పుడు ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట, దేవుని మందసం ఓబేదెదోము అనబడిన వ్యక్తి ఇంటిలో 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని మందసము ఓబేదెదోము అనబడిన ఆ వ్యక్తి ఇంటిలో 3 నెలలు ఉండగా దేవుడు అతనిని, అతని ఇంటి వారిని, అతని కలిగిన సమస్తమును ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని మందస్సము ఉండుట వలన ఓబేదెదోము, అతని ఇంటి వారు, అతని కలిగిన సమస్తము ఆశీర్వదించబడినది. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని మందస్సము అంటే దేవుని సన్నిధి. ఏ కుటుంబములో దేవుని సన్నిధి ఉంటుందో, ఏ కుటుంబము దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇస్తారో, ఏ వ్యక్తులైతే దేవుని సన్నిధిని కలిగి నడుస్తారో, ఏ కుటుంబంలో ఉన్నటువంటి మనుషులైతే దేవుని సన్నిధిని గూర్చినటువంటి ఆ భయాన్ని, దైవ జ్ఞానాన్ని కలిగి దేవుని సన్నిధి ఎడల గౌరవప్రదమైన భక్తిపూర్వకమైన విధానాలను అనుసరిస్తూ, ఆచరిస్తూ, అనగా పాటిస్తూ లోబడుతూ ఉంటారో వారిని, వారి కుటుంబాన్ని, వారి సొత్తంతటిని దేవుడు ఆశీర్వదిస్తాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని సన్నిధిని ఇంటిలో ఉంటే నీకు గొప్ప ఆశీర్వాదము కలుగుతుంది. దేవుని మందస్సము అనగా దేవుని సన్నిధి ఓబేదెదోము అనబడిన ఆ గిత్తీయుడైన యొక్క ఇంటిలో ఉండగా దేవుడు అతనిని, అతనికి కలిగిన సమస్తమును, అతని కుటుంబాన్ని ఆశీర్వదించెను అని ఆ బైబిల్ గ్రంథంలో మనకు జ్ఞాపకం చేయబడుతూ వస్తుంది. అవును ప్రియమైన దేవుని ప్రజలరా, ఇంకొక మాట చూడండి. సమూయేలు రెండవ గ్రంథంలో 6వ అధ్యాయము, ప్రియ సహోదరి సహోదరులరా, మనము 12వ వచనాన్ని మనము చదువుకుందాం. 11, 12 వచనాలు చదవండి.
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను.
3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండుట వలన
దేవుని మందస్సము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఆ ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా దావీదు వెళ్ళి దేవుని మందస్సాన్ని తన ఇంటికి ఉత్సవముతో సంతోషముతో దేవుని మందస్సమును తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు.
యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుతున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి.
ప్రియులారా, ఈ రోజుల్లో మనుషులు లోకంలో వారికి శారీరకంగా ఘనతను, లోకపరంగా ఘనతను కలుగు చేసే వాటిని వారి గృహాలకు తెచ్చుకుంటున్నారు, వారి గృహాల్లో వారు కలిగి ఉంటున్నారు. వాటిని గురించి ఆ ప్రజలు లోకంలో సమాజంలో కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏమని? నా ఇంటిలో పలాంది ఉంది, నేను పలానా వస్తువు తెచ్చుకున్నాను, నేను పలానా వస్తువును కలిగి ఉన్నాను, మా కుటుంబం, నా కుమారుడికి ఇది ఉంది, నా కుమార్తెకి ఇది ఉంది, నా పిల్లలకి ఇది ఉంది, నా భార్యకి ఇది ఉంది, నా భర్తకి ఇది ఉంది, మా కుటుంబం ఇది కలిగి ఉన్నాం అని లోకములో శరీరానుసారముగా శరీర సంబంధముగా ఘనత కలిగే వాటిని గురించి చెప్పుకుంటున్నారు. అవి వారి గృహాలకు తెచ్చుకొని సంతోషిస్తున్నారు. కానీ దేవుని వాక్యంలో మనకు రాయబడుతున్న మాట, దావీదు దేవుని మందస్సమును ఉత్సవముతో తన ఇంటికి, తన పురమునకు తీసుకొచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? దేవుని మందస్సము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును, అతని ఇంటి వారిని, అతని సొత్తంతటిని ఆశీర్వదిస్తున్నాడు అని దావీదుకు వినబడింది. ఆమేన్, Praise the Lord. అవునండి, దావీదుకు వినబడిన మాట ఏమిటంటే, దేవుని మందస్సము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఆశీర్వదించాడు, ఓబేదెదోము కుటుంబాన్ని ఆశీర్వదించాడు, అతని సొత్తంతటిని ఆశీర్వదించాడు. ఆ మాట విన్నాడు. విని ఏం చేశాడు? దేవుని మందస్సం నా దగ్గర ఉండాలి, దేవుని సన్నిధి నా దగ్గర ఉండాలి, ఇంత గొప్ప ఆశీర్వాదమునకు కారణమైన దేవుని మందస్సము నా పురములో ఉండాలి, ఆశీర్వాదం నాకు కూడా కావాలి అని దేవుని సన్నిధిని ఉత్సవముతో తన గృహానికి తీసుకుని వచ్చాడు, తన పురములకు తీసుకుని వచ్చాడు. చూశారు ప్రియులారా, మనుషులు ఈ రోజుల్లో దేవుని సన్నిధి ఉంటే ఎంత ఆశీర్వాదము గుర్తించలేకపోతున్నారు.
ఒకవేళ వారు గుర్తిస్తున్న ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనమును కలుగజేసి దేవుని సన్నిధి ఉంటే ఆ కుటుంబాలలో కలిగే ఆశీర్వాదము, దీవెన, నెమ్మది, సంతోషము, సమాధానం, ఆ సౌభాగ్యముల గురించి అర్థం కాకుండా చేస్తున్నాడు. అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలుగుతుంది. అందుకే ఈనాడు అనేక మంది దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు. దేవుని సన్నిధికి ప్రాముఖ్యతనివ్వలేకపోతూ ఉన్నారు. దేవుని సన్నిధి అంటే గౌరవం లేనటువంటి వ్యక్తులుగా బ్రతుకుతూ ఉన్నారు. శారీరకమైన విధి విధానాలలో కావలసిన పొందుకునే ఆశీర్వాదాల గురించి ఆలోచిస్తున్నారు. కానీ దేవుని సన్నిధి ఉంటే కలిగే ఆశీర్వాదములను గురించి వారు అంత లక్ష్య పెట్టనటువంటి వ్యక్తులుగా బ్రతుకుతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. లేఖనం మన జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటంటే, అతనికి వినపడింది ఏమని? దేవుని మందస్సము ఉండుట వలన ఆ కుటుంబం ఎంత దీవించబడింది. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులారా, నా కుటుంబము కానీ నీ కుటుంబము కానీ ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబము కానీ దీవెనకరముగా ఉన్నది అంటే దానికి కారణం ఏమిటి? దేవుని సన్నిధి. దేవుని సన్నిధి. Praise the Lord. ప్రతి కన్నీరు తుడవబడుతుందంటే దానికి కారణం దేవుని సన్నిధి. ప్రతి అక్కర అవసరత తీర్చబడుతుందంటే దానికి కారణం దేవుని సన్నిధి. ఈ రోజు ఈ విధమైన ఆరోగ్యకరమైన సంతోషకరమైన స్థితిలో నీవు నేను కొనసాగగలుగుతున్నామంటే దానికి కారణం దేవుని సన్నిధి. Praise the Lord. దేవుని సన్నిధి ఉండుట వలన నీకు, నీ కుటుంబానికి, నీ కలిగిన సమస్తమునకు ఆశీర్వాదం కలుగుతుంది, దీవెన కలుగుతుంది. యెహోవా ఆశీర్వాదం నీ ఇంటిలో ఉంటుంది. Praise the Lord. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉంటుంది. హల్లెలూయా. లేఖనములో జ్ఞాపకం చేస్తున్నాడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చు. ఏమొస్తాయి? నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. నీ ఇంటిలోనికి ఆశీర్వాదాలు, నీ ఒంటిలోనికి ఆశీర్వాదాలు, నీ మీదకు ఆశీర్వాదాలు, నీ జీవితంలో ఆశీర్వాదముల పరంపర కొనసాగుతూ ఉంది. ఎవరిచ్చే ఆశీర్వాదాలు ఇవి? దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులారా, ఆయన అనుగ్రహించేటువంటి ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు. ఆలోచించండి. నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం కావాలి. శరీర సంబంధమైన ఆశీర్వాదాలను చూసి మురిసిపోవద్దు. నా కుటుంబంలో నేను ఇది కలిగి ఉన్నాను, అది కలిగి ఉన్నాను, నా భర్తకి ఇది ఉన్నది, నా భార్యకి అది ఉంది, నా పిల్లలకి ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పని వాటిని బట్టి సంతోషిస్తూ అదే ఆశీర్వాదం అనవద్దు.
ఏం తీసుకెళ్ళాడట? దేవుని మందసమును ఉత్సవముతో దావీదు తన పురానికి తీసుకుని వెళ్ళాడు. దేవుని సన్నిధి కావాలి. Praise the lord. లేఖనములు ఏమంటున్నాడండి? యెహోవాను గూర్చిన జ్ఞానము లేదు మనుషుల్లో, యెహోవాను గూర్చిన జ్ఞానము లేదు, నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడుచున్నారు అని రాస్తున్నాడు. దేవుని గూర్చిన జ్ఞానము కలిగి ఉండాలి. దేవుని గూర్చిన జ్ఞానము కలిగి జీవించాలి. 3 నెలలు దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో ఉండగా దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు చూడండి, ఎంత గొప్పగా దీవిస్తున్నాడు, ఎంత గొప్పగా ఆశీర్వదించాడు. ఆ మాట విని దావీదు ఎంత సంతోషముగా, ఉత్సాహముగా, ఏమంటే ఎంత ఆనందముగా తన పురమునకు దేవుని మందసాన్ని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. దేవుని మందసాన్ని ఎంత సంతోషంగా తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఎందుకు? ఏమున్నా లేకున్నా ఆయన సన్నిధి ఉంటే చాలు. Praise the Lord. Hallelujah, hallelujah. అదే మోషే ప్రార్థన చేశాడు, నీ సన్నిధి రాని యెడల మమ్మల్ని ఇక్కడి నుంచి తోడుకొని పోవద్దు. నీ సన్నిధి మాతో ఉండాలి, నీ సన్నిధి లేకుండా మేమేమి చేయలేం. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలుగు. Praise the Lord. సంపూర్ణమైన సంతోషం, పరిపూర్ణమైన సంతోషం లోకములో మనం కలిగి ఉన్న దేని వలన మనకు కలగదు. కానీ ఆయన సన్నిధి మన జీవితాలలో ఉన్నప్పుడు, ఆయన సన్నిధి మన కుటుంబాలలో ఉన్నప్పుడు కలిగే సంతోషము మరి దేని వలన కలగదు. ఆయన సన్నిధి వలన గొప్ప సంతోషం మనకు అనుగ్రహించబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే భక్తుడైన దావీదు ప్రార్థిస్తూ ఆయన ఏమని ప్రార్థించాడు అంటే ప్రియులరా, మనం గమనిస్తే ఇక్కడ ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, దినవృత్తాంతములు 2వ గ్రంథంలో మనం గమనించినప్పుడు నా ప్రియ సహోదరి సహోదరులరా, అతడు ఏ విధముగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినటువంటి వాడుగా ఉన్నాడు, దేవునికి మొరపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు అంటే ప్రియులరా, అతడు చేసిన ప్రార్థన ఏమిటంటే, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా నీవు దానిని ఆశీర్వదించు. Praise the lord. హల్లెలూయా. దావీదు భక్తుడు ఏం కోరుకుంటున్నాడండి? నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా నా కుటుంబమును ఆశీర్వదించుము అని కోరుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో అతని కుటుంబము ఉంటే, నిత్యము దేవుని సన్నిధిలో అతని కుటుంబం ఉంటే కలిగేటువంటి ఆశీర్వాదం ఏమిటో భక్తునికి తెలుసు.
దావీదునకు తెలుసు. అందుకే అతడు ఏం కోరుతా ఉన్నాడండి? ఏం కోరుతా ఉన్నాడు? ఆ దేవా నీ సన్నిధి కావాలంటున్నాడు. చూడండి, దినవృత్తాంతములో మొదటి గ్రంథం 17వ అధ్యాయం 27వ వాక్యంలో రాయబడి ఉన్న మాట. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపను అనుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును. Praise the Lord. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదకరముగానే ఉంటుంది. ఇదిగో ఆయన నిన్ను ఆశీర్వదిస్తే నీ ఆశీర్వాదాన్ని ఎవరు మార్చలేరు. Praise the Lord. అవునండి, బాలాకు అనబడినటువంటి వ్యక్తి బిలాము ప్రవక్త ద్వారా ఆశీర్వదింపబడిన ప్రజలైన ఇశ్రాయేలును శపించడానికి అతనికి లంచం ఇచ్చి కొంత ఘనతను కలుగు చేస్తానని తీసుకుని వెళ్తే దేవుడేమన్నాడండి? దేవుడేమన్నాడు? వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, వారు దీవించబడిన ప్రజలు. మనుషుల యొక్క శాపాలన్నీ కూడా దేవుడు ఏం చేశాడు? తన పిల్లలకు ఆశీర్వాదకరముగా మార్చివేశాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. అందుకే ఇక్కడ గమనిస్తున్నాం, ఏమని ప్రార్థిస్తున్నాడు? నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా. నీ సంతతి కొరకు, నీ కుటుంబము కొరకు ఏం ప్రార్థన చేస్తావు? నీ పిల్లల కొరకు ఏం ప్రార్థన చేస్తావు? నీ కుటుంబం కొరకు ఏం ప్రార్థన చేస్తావు? ప్రభువా, నా కుటుంబం వాళ్ళకంటే గొప్పగా ఉండాలి, వీళ్ళకంటే గొప్పగా ఉండాలి, నా పిల్లలు వీళ్ళకంటే గొప్పలుగా అధికులై ఉండాలి, గొప్పవారై ఉండాలి అని ప్రార్థిస్తావు. మంచిదే. కానీ అన్నిటికంటే ముఖ్యంగా నీ కుటుంబం, నీ పిల్లలు, నీవు దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలో ఉండాలి. నీవు నీ కుటుంబము దేవుని సన్నిధిని కలిగి జీవించాలి. అంతకు మించిన ఆశీర్వాదం మరొకటి లేదు. లోకంలో ఎన్నున్నా దేవుని ఆశీర్వాదం లేకపోతే, దేవుని ఆశీర్వాదం లేకపోతే నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. యాకోబు ఎంతో సంపాదించుకున్నాడు, ఎంతో కూడబెట్టుకున్నాడు. తన మామగారింటి నుంచి దేవుడు ఆశీర్వదించిన, శారీరకంగా ఆశీర్వదించిన విధానాన్ని బట్టి బయలుదేరి వచ్చాడు. కానీ ఎంత ఆస్తున్నా అతని జీవితంలో ఒకవైపు ఏం లేదు, నెమ్మది లేదు. తన సోదరుని ఎదుర్కోబోతున్నాడు, తన సోదరుడు ఎదుర్కోబోతూ ఉన్నాడు. ఓ, నేను అతన్ని రెండు పర్యాయములు మోసపుచ్చిన విధానమును బట్టి నన్ను ఏం చేస్తాడు అన్నటువంటి కలవరం, భయం, ఆందోళన. అందుకే ఇవన్నీ పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో గడిపాడు. ఆమేన్. ఆ పెనియేలులో రాత్రంతా దేవునితో పోరాడుతూ వచ్చాడు. Praise the Lord. దేవుడు అన్నాడు, తెల్లవారుతున్నది కనుక నన్ను పోనివ్వమంటే నీవు నన్ను ఆశీర్వదించితేనే. Praise the Lord.
హల్లెలూయా. గమనించండి, లోకములో శారీరకంగా నువ్వెన్ని కలిగి ఉన్నా, ఎంత స్థితి కలిగి ఉన్నా, ఎంత ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ దేవుని ఆశీర్వాదం లేకపోతే నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సంతృప్తి ఉండదు, దీవెన ఉండదు, సంతోషం ఉండదు, తృప్తికరమైన జీవితం ఉండదు. ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధి కలిగి ఉంటావో అప్పుడు ఎలా ఉంటుంది? సంతోషం, నెమ్మది. దేవుని వాక్యంలో అంటాడండి, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. చూసారా? ఎందుకు? తృప్తికరమైన జీవితం, సంతోషకరమైన జీవితం, మనస్సాక్షి ఏ విషయంలో కూడా నేరారోపణ చేయనటువంటి విధానం, తృప్తి కలిగిన జీవితం అట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కావున నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని సన్నిధిని కలిగి ఉండాలి. దేవుని సన్నిధిని కుటుంబము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిని కలిగి ఉన్నప్పుడు, దేవుని సన్నిధిని కుటుంబములో కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం. Praise the Lord. యోబుకు, యోబు కుటుంబానికి, యోబుకు కలిగిన సమస్తమునకు కంచె వేసినట్లుగా యెహోవా ఆశీర్వాదం యోసేపును బట్టి ఇంటిలోనేమి, పొలములోనేమి, ఏమంటే తన ఆస్తంతులో ఉన్నట్లుగా దేవుని యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో ఉంటది. Praise the lord. దేవుని యొక్క దీవెన నీ కుటుంబంలో ఉంటది. Praise the lord. అదే సమూయేలు గ్రంథంలో కూడా ప్రార్థిస్తూ వచ్చాడు ఆయన, నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలయ్యా, నీ సన్నిధిలో నా కుటుంబం ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించు. నీ కుటుంబానికి ఓ ఆత్మీయుడిగా, ఆత్మీయురాలుగా నువ్వేం సంపాదిస్తున్నావు అన్నదాన్ని పక్కన పెట్టి నీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదాన్ని సంపాదిస్తున్నావా? నీ కుటుంబంలో దేవుని యొక్క దీవెన ఉందా? నీ పిల్లల మీద దేవుని యొక్క దీవెన ఉందా? నీ కుటుంబంలో దేవుని సన్నిధి ఉందా? అంతకు మునుపు అబీనాదాబు ఇంటిలో ఉంది దేవుని మందసం, కానీ ఆశీర్వాదం లేదు. ఎందుకు? దేవుని సన్నిధి ఉన్నా ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ఇవ్వకపోతే, భక్తిని చూపకపోతే, విశ్వాస జీవితాన్ని కలిగి ఉండకపోతే ఆశీర్వాదం ఉండదు. ఓబేదెదోము దేవుని సన్నిధి ఎడల కలిగి ఉండవలసిన భయభక్తులు కలిగి ఉన్నాడు, దీవించబడ్డాడు. కొంతమందికి దేవుని సన్నిధి ఉన్నా ఉండవలసిన భయభక్తులు ఉండవు కనుక ఆశీర్వాదం ఉండదు, దీవెన ఉండదు. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఆలోచించు, నువ్వు దేవుని సన్నిధి కలిగి ఉన్నావా? నీ కుటుంబంలో దేవుని సన్నిధి ఉందా? దేవుని సన్నిధి కొరకు ప్రార్థించండి, దేవుని సన్నిధి కొరకు వేడుకోనండి. నీ సన్నిధిలో నేను నా కుటుంబము నిత్యము ఉండునట్లుగా నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించాయని ప్రభువుని అడగండి. అది గొప్ప దీవెన, ఆశీర్వాదం. ఆ దీవెన ప్రభువు మీకు అనుగ్రహించి మీ కుటుంబాలను, మీకు కలిగిన సమస్తమును, మిమ్మును ఆశీర్వదించి బలపరిచి కాపాడును గాక.
ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపు చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, స్తోత్రం. సజీవుడా, మీకు వందనాలు. ఉదయకాల స్తోత్ర బలి ఆరాధనలో ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన వాక్య సందేశమును బట్టి మీకు వందనాలయ్యా. విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో ఫలించుటకు సహాయం చేయండి. మీ సన్నిధి వలన ఆశీర్వాదం కలుగుతుంది. మీ సన్నిధి కావాలి అని ప్రభువా, మీ సన్నిధిని కలిగి ఉండాలని మా ప్రభువా, మీ సన్నిధి వలన కుటుంబాలకు దీవెన కలుగుతుంది అని ప్రభువా లేఖనము ద్వారా జ్ఞాపకం చేసుకున్నాం. ప్రతి ఒక్కరు మీ సన్నిధి కలిగి ప్రభువా జీవించే కృప దయచేయండి. మీ సన్నిధి ఎడల గౌరవాన్ని, ప్రేమను ప్రభువా, భయభక్తులను కలిగి ప్రభువా, అయ్యా నిత్యము నీ సన్నిధిలో ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా ఉండగలిగిన భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృపతో నింపండి, మీ సహాయము దయచేయండి మా ప్రభువా. ప్రతి కుటుంబము దీవించబడును గాక.
ఆమేన్.
ప్రతి కుటుంబము ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
ప్రతి కుటుంబము అభివృద్ధి చెందును గాక.
ఆమేన్.
ప్రతి కుటుంబములో ఉన్న కన్నీరు తుడవబడును గాక.
ఆమేన్.
నీ హస్తం తోడుంచి నడిపించండి. మీ కృపాక్షేమమును దయచేయండి. ఈ ఉదయకాల స్తోత్ర బలికై ఆసక్తితో దైవ భయము కలిగి చేరువచ్చిన ప్రతి బిడ్డను బలపరిచి మీ కృపతో నింపండి. ఆత్మీయ జీవితాలను బలపరచండి. శారీరకంగా వారికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగించండి మా ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి, మా గ్రామాన్ని, మా దేశాన్ని మీరు దర్శించి కృపతో నింపండి. మా గ్రామాన్ని మీరు రక్షించండి ప్రభువా, మీకు స్తోత్రం. ప్రతి కుటుంబము రక్షింపబడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్స్ రాయించున్నటువంటి స్టూడెంట్స్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. విద్యార్థి విద్యార్థినీలను మీరు దర్శించండి, మీ జ్ఞానముతో నింపండి. పరీక్షా కేంద్రంలో నీ హస్తముంచి నడిపించి దీవెనివ్వండి తండ్రి. ప్రతి వారిని మేలుతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. సంఘంలో ఏర్పాటు చేయబడిన అయ్యా ఇదిగో తండ్రి లెంటెన్ డేస్ సందర్భముగా ఉదయకాల స్తోత్రబలి ఆరాధనలు, మధ్యాహ్నం ప్రార్థన సమయం, రాత్రి ప్రభా సిలువ ధ్యాన కూడికలు మహిమకరముగా జరిగించి మీరే కృప చూపించి నడిపించి ప్రతి వారిని బలపరిచి వర్ధిల్ల చేయండి. ఈ పగటి కాలం అంతా నీ సన్నిధి తోడుంచండి. పగలు ఎండ దెబ్బ నుండి, మధ్యాహ్నం ముందు పాడు చేయు రోగం నుండి తప్పించి మీ కృపా క్షేమములు అనుగ్రహించి తిరిగి మేము మీ సన్నిధిలో కలిసి మిమ్మల్ని స్తుతించేంత వరకు నీ ప్రసన్నత ఉంచమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములతో మమ్మల్ని అందరినీ నింపమని చేరువచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు ఉన్నత నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థిస్తున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని సహవాసం మనందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామములో హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ.